హాయ్ హలో గైస్, మా ఊరి బోనాలు, విలేజ్ స్టైల్లో బోనాలు. మేమైతే సంతోషంతో బోనాలు అయితే వెళ్తున్నారు మా ఊరోళ్ళు. శ్రావణ మాసంలో ప్రతిసారి వెళ్తారు. ఇక అందరైతే ఆట పట్టిస్తున్నారు, దేవుడు రాకున్నా దేవుడు వచ్చిందని చెప్పేసి వెనకంగుండి. సో ముందర ఉన్న వాళ్ళైతే నడుస్తున్నాము. ఇక మా అత్తయ్య నా బోనం అయితే ఎత్తుకుంది. కొద్దిసేపు ఎత్తుకో అత్తమ్మ అంటే ఎత్తుకుంది, సరేరా అని ఎత్తుకుంది. ఎంతో సంతోషంతో ముందరైతే సిగాలు ఊగుతున్నారు. సో అందరైతే ఆగినాం. అందరం కలిసి ఉంటే ఆనందం ఉంటుంది. అందరం కలిసి బోనాలకు వచ్చినప్పుడు సరదాగా మాట్లాడుతూ అమ్మవారి పాటలు పాడుతూ ఎగురుతూ బోనాలైతే ఎత్తుకపోతున్నాము. బోనాల పండుగ అంటేనే ఊళ్ళో సంతోషం ఉంటుంది. ఇగో వేపమండలు పట్టుకొని ఎగురుతున్నారు చూడండి, ఎలా ఎగురుతున్నారో. సంతోషంతో అంతా ఎగురుతున్నారు. బోనాలు అయితే అందరం ఒక కాడ ఆగినాం. ఇక ఎగురుతుర్రు అందరూ కలిసి.
మబ్బు బాగా పట్టింది, బోనాలు పానీయండి అంటే ఎవ్వరు మాట వినట్లేదు. ఆగురి కొద్దిసేపు ఎగిరినాక పోదామంటున్నారు. మేమైతే బోనాలు పన్నెండింటికి స్టార్ట్ చేసాము ఇంట్లోకి వెళ్ళి వెళ్ళడం. మాకు ఈడికి వచ్చేసరికల్లా నాలుగు అయింది. ఇంకా కొద్ది దూరం పోవాలి. కదలమంటే అస్సలు కదలనిస్తలేరు. సంతోషంతో అందరూ కోసిగాలు ఊగుతున్నారు. మా ఛానల్ నచ్చితే లైక్ షేర్ చేయండి. మొత్తం మేము బోనాలు పెట్టేసరికల్లా ఆరు అయింది.